హాయ్ అండి అందరికీ, నేను మీ Ashwini. Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని నేను అనుకుంటున్నాను. అయితే నేను ఈరోజు నా స్టైల్లో పచ్చిమిర్చి పచ్చడి ఎలా చేయాలో చెప్తానండి. మీకు నచ్చితే చేసుకోండి, ఓకేనా? ఇక్కడ నేనైతే పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను. అన్నీ తొడిమెలు తీసేసుకుంటున్నాను. నేను చాలా రోజులైందండి లాంగ్ వీడియో అప్లోడ్ చేయక. ఇంకా కొంచెం ఎడిటింగ్ అది ఇది ప్రాసెస్ కదా, అందుకే కొంచెం టైం పట్టింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ఎంకరేజ్ చేయండి, ఓకేనా? ఇలా అన్ని తొడిమెలు తీసుకున్న తర్వాత ఒక బుట్టలో వేసి చూడండి బాగా కడుగుతున్నాను. కడగాలండి, ఏం కాదు. కడిగిన తర్వాత తుడిచేసుకోవచ్చు మనము. గాలికి కొంచెం ఆరినా సరిపోతాయి. ఈ ఈ పచ్చడి అనేది మనకు ఒక వన్ మంత్ వరకు అయినా నిల్వ ఉంటుందండి. ఇక్కడ నేను పావు కేజీ పచ్చిమిర్చికి ఒక్క వెల్లుల్లి రెబ్బ, అంటే ఒక గడ్డ అనుకోండి, ఎంత అంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ వెల్లుల్లి రెబ్బలు వస్తాయి. అవన్నీ తీసుకుంటున్నాను, అన్నీ పొట్టు తీసుకొని పెట్టుకుంటున్నాను. అయితే పచ్చిమిర్చిని మనం ఇక్కడ అలాగే వేయించకూడదు, డైరెక్ట్గా వేయించడం కన్నా కట్ చేసి వేయించుకోవాలి. మనకు మిక్సీ జార్లో కూడా ఈజీగా గ్రైండ్ అవుతుంది. అలాగే మనము వేయించేటప్పుడు కూడా మన నార్మల్గా పచ్చిమిర్చి అలాగే వేసేస్తే పగులుతుంది కదా అండి. ఆయిల్లో వేసినప్పుడు టమ్ సౌండ్ వస్తుంది, అంటే అవి చిల్లుతాయి అన్నమాట, మన కళ్ళల్లోకి వచ్చి పడతాయి ఒక్కొక్కసారి పచ్చిమిర్చి గింజలు, అది పగిలిపోయి. అందుకని ఇప్పుడు చూడండి నేను ఇలా కట్ చేసుకున్నాను కదా. నార్మల్గా అయితే పచ్చిమిర్చి ఇంకా కత్తితో కట్ చేయనండి, నేను ఎప్పుడు కత్తెర తీసుకొని కట్ చేసుకుంటాను, ఫాస్ట్గా అయిపోతుంది. ఒక టూ త్రీ తీసేసుకొని కత్తెరతో ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లో వేసాను కదా. అలాగే మనం ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకోవాలి. ఇంకా స్పైసీ ఎక్కువగా తినాలి అనుకునే వాళ్ళు చింతపండు క్వాంటిటీ కొంచెం తగ్గించుకున్నా పర్లేదు, కానీ మరీ అంత స్పైసీ కూడా తినకూడదు, ఎసిడిటీ వస్తుంది, కడుపులో మంటగా ఉంటుంది, ఓకేనా? మేమైతే నార్మల్గానే తింటాము, మరీ ఎక్కువ స్పైసీ ఏమీ తినము. చూడండి వే వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో మిక్సీ జార్లో జీలకర్ర వేస్తున్నాను, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఏం నేను వేయించలేదు, పచ్చిమిర్చి దా వేయించింది కదా దాంట్లో ఏం వేయలేదు, నేను డైరెక్ట్ దీంట్లోనే వేస్తున్నాను. చూడండి ఇప్పుడు మనం వేయించిన పచ్చిమిర్చి వేసేసుకుందాము మిక్సీ జార్లోకి. ఆ తర్వాత మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు చూడండి మీ మిర్చి అనేది బాగా వేయించుకోవాలి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, మనం అంటే పచ్చి వాసన వస్తుంది అనుకోండి. అలా లేకుండా బాగా వేయించుకోండి.
ఇప్పుడు వచ్చేసి మనం దీంట్లో చింతపండు కూడా వేసుకుందాము. చూడండి, నేను ఇక్కడ చింతపండు, ఈ చింతపండు అయితే నేను వేసింది కొంచెం పుల్లగానే ఉంది. అంటే మా నేను వేసిన క్వాంటిటీకి ఇది సరిపోతుందిలేండి, ఓకేనా. ఇప్పుడు మనం దీంట్లో వచ్చేసి ధనియాలు వేసుకుందాము. సాల్ట్ వేసాను ముందుగా. సాల్ట్ అనేది సరిపడా వేసుకోండి, ఇంకా మీకు నచ్చినంత, ఇంత అంత అని కాదు. సాల్ట్ ఎవరు చెప్పలేరు, ఇంకా అది మన ఇష్టము. ఇంకా మనం దీంట్లో ధనియాలు వేసుకుంటున్నాను. ధనియాలు వేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా మీకు అది లేదు అంటే ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేను నువ్వుల పొడి వేసాను. ఇదంతా జస్ట్ స్పైసీనెస్ పోవడానికి నువ్వుల పొడి వేయడం అంతేనండి. ఇంకా ఇక్కడ నేను కడాయి పెట్టుకొని ఇది ఎందుకంటే తాలింపు కోసం అండి. అవన్నీ వేసేసి నేను అక్కడ అది గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసేది ఏం వీడియో తీయలేదు. నేను ఒక చేతితో వీడియో తీస్తూ ఇంకో చేతితో వర్క్ చేస్తున్నాను కాబట్టి అది నాకు పాసిబుల్ అవ్వలేదు. చూడండి, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, మళ్ళీ కరివేపాకు, పసుపు వేసాను, ఓకేనా. ఇది అందరం మనం వేసుకునేదే కాబట్టి అందరికీ నా దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసిన ఆ పచ్చిమిర్చి పచ్చడి దీంట్లో వేస్తున్నాను. ఎందుకంటే ఇలా మనము కొంచెము స్టవ్ మీద పెట్టి కొంచెం వేయిస్తే ఏంటంటే చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఫైనల్ లుక్ ఇది చాలా బాగుంది. చూడండి, టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ. బాయ్, మళ్ళీ కలుద్దాం.